ఏందా ఈయన కూర్చోబెట్టిరు నా పక్క పొంటి?
మరి నీతో మాట్లాడడానికి బిల్గేట్స్ వస్తాడు, మరి నీకు నేనే ఎక్కువ. కూర్చో.
కూర్చోనే ఉన్నా, నేనేం నిలబడలేదు. నీ కళ్ళేమైనా కాకులు ఎత్తుకుపోయినాయా ఏంది?
అయ్యో కోమటిరెడ్డి, అందుకే నువ్వు సీఎం కాలేకపోయావు.
నేను సీఎం విడిచిపెట్టు, నువ్వు కనీసం ఎమ్మెల్యే కూడా కాలేకపోయినావుగా పాలు.
ఓయ్, 150 దేశాల ప్రెసిడెంట్స్కి బ్లెస్సింగ్స్ ఇచ్చిన వాడిని, నన్ను తక్కువ అంచనా వేయమాకు. ఓ ప్రభువా, ఈ గొర్రె బిడ్డను కాపాడు కాక.
ఎలకతోక తెచ్చి ఎన్ని నాళ్ళు ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదు పాలు. నువ్వు కూడా అంతే, నీ గురించి నువ్వు ఎంత డబ్బు కొట్టుకున్నా వేస్టే.
పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్లు ఆ రేవంత్ను చూసి నువ్వు ఆయన పులి అనుకుంటున్నావు, కానీ ఆయన పెద్ద పిల్లి అన్న సంగతి నీకు తెలీదు. మీ అందరినీ నట్టేట ముంచుతాడు.
ముంచితే ముంచనివా, మా రేవంతు మా సీఎము. ఇంతకీ ఎందుకు వచ్చినావు నువ్వు అది చెప్పు.
HCU విషయంలో మీ చీఫ్ మినిస్టర్ చేసే చీప్ ట్రిక్స్ ఏంటి అని అడుగుతున్నా.
ఏం చేస్తున్నాడు? మంచిగానే చేస్తున్నాడు. ఉద్యోగం లేని పిల్లలకు ఆ 400 ఎకరాలలో ఉద్యోగం కల్పించాలి అనుకున్నాడు, దాంట్లో తప్పే ఉన్నది.
తప్పా తప్పున్నారా? మీరు చేస్తున్న పనికి ఎన్నో జంతువులు పశువులు బలవుతున్నాయి.
అవన్నీ గ్రాఫిక్స్ చేసిర్రు, మాకు కనపడవు అపాలు. జంతువుల్ని చంపుకుంటూ పోతామా ఎట్లా? ఏ బుద్ధుని మాట్లాడుతున్నావా నువ్వు?
మీరు ఇస్తా ఇస్తా అన్న పథకాలను నమ్మి ఓటేసిన ప్రజలే మీ మాటలకు చనిపోతుంటే ఇంకా జంతువులెంతలే?
ఏ పాలు, ఎక్కువ తక్కువ మాట్లాడకు. మొన్నటికెళ్ళి సన్న బియ్యం కూడా ఇస్తున్నాం మేము, తెలుసా?
ఎక్కడ ఇస్తున్నారు? ఎవరైతే మినిస్టర్ ఉన్నారో వాళ్ళ ఊర్లో ఇచ్చుకున్నారు, మిగతా దగ్గర ఏమి ఇవ్వట్లేదట. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
ఏ పో పోవా, పో పో, పని చూసుకో, పో పోవా.
ఎక్కడికి పోయేది? నీకు నీ సీఎంకి బుద్ధి చెప్పడానికి వస్తాను. అవసరమైతే కోర్టు దాకా పోతాను. ప్రజలకు విద్యార్థులకు న్యాయం జరిగేదాకా పోట్లాడతాను.
ఆ పో పో పోవా పో, ఆల్ the best పాలు.
బ్రెజిల్లో బ్రేక్ఫాస్ట్, లండన్లో లంచ్, సింగపూర్లో స్నాక్స్, దావోస్లో డిన్నర్ చేసిన వాడిని కోర్టు దాకా వెళ్ళలేనా చెప్పు?
ఆ పోవా, ఎవరిని బెదిరిస్తున్నావు? వెళ్ళు వెళ్ళు, వెళ్ళవయ్యా వెళ్ళు.
నువ్వేమైనా జయం సినిమాలో సదా అనుకుంటున్నావా? వెళ్ళు వెళ్ళు వెళ్ళవయ్యా అంటున్నా.
సదా కాకపోతే సావిత్రి అనుకుంటున్నా. పో పోవా పో.
ఏయ్, నువ్వే పో పో.
ఆ పోతున్నా. ఏ ఈ పిచ్చోడు వస్తున్నారు విలోకూరి డిస్కషన్కి.
అయిపోయి.